కానీ లేకపోతే ఏమైనా కోర్టుకు సంబంధించిన కానీ లోక్ అదాలత్కు సంబంధించిన కానీ వీటి అన్నింటినీ కూడా ఆర్డీఓ గారు చేస్తారు. ఒకవేళ ఆర్డీఓ గారు అదేవిధంగా ఇంటి స్థలాలు, ఆబాది, వ్యవసాయేతర భూములకు హక్కుల రికార్డు, గ్రామ కంటే ఉందంటే వాటికి సర్వే నెంబర్ లేదు, వాటికి మనకి హక్కుల రికార్డు అనేది ఏ విధంగా లేదు. కానీ ఈ రెవెన్యూ డివిజనల్ అధికారి, జిల్లా కలెక్టర్ ఈ దరఖాస్తులు పరిశీలించి నిర్ణయం తీసుకుంటారు. వీరు తీసుకున్న నిర్ణయంపై అభ్యంతరాలు ఉంటే జిల్లా కలెక్టర్ భూమి ట్రిబ్యునల్లో దాఖలు చేస్తారు, అప్పీల్ చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడైతే రెండంచెల అప్పీల్ వ్యవస్థ అనేది ఉంది. తహసీల్దార్ దగ్గర కనుక జరిగితే మీరు ఆర్డీఓ గారికి
నూతన ఆర్ఓఆర్ చట్టం అవగాహన సదస్సుకి విచ్చేసిన ఏసీ రెవెన్యూ గారికి, సబ్ కలెక్టర్ గారికి, తహసీల్దార్ మరియు ఇతర అధికారులు, ప్యాక్స్ చైర్మన్లు, రైతులు, మహిళలు, మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. సో మనకి కొత్త ఆర్ఓఆర్ చట్టం అంటే ఆర్ఓఆర్ అంటే record of rights. So record of rights అంటే ఆ రికార్డులో ఎవరైతే పట్టాదారులు రైతులు ఉంటారో వాళ్ళకి ఏదైతే మనకి భూమి అనేది రికార్డ్ చేయబడి ఉంటుందో సో ఆ ఎక్స్టెంట్ వరకు వాళ్ళకి పట్టా పాస్ పుస్తకాలు ఇవ్వడము, అదేవిధంగా వాళ్ళు ఆ భూమిని కొనుగోలు చేసే అధికారాలు అనేవి ఉంటాయి. సో ఈ నూతన ఆర్ఓఆర్ చట్టంలో మనకి ఎగ్జిస్టింగ్ అంటే ఈ చట్టం రాకముందు ఉన్న ముందు 2020 ఆ యాక్ట్ ఏదైతే ఉందో దానికి ఏమి డిఫరెన్సెస్ ఉన్నాయి, దీనివల్ల రైతులకి ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం గురించి మనకి ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో కూడా మండల కేంద్రంలో ఈ కొత్త ఆర్ఓఆర్ చట్టం భూభారతి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసుకున్నాము. సో మండలంలో కూడా మండల కేంద్రంలో ఈ అవగాహన సదస్సు అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో మనకి ముఖ్యంగా దీంట్లో ఉన్న ప్రొవిజన్స్ సెక్షన్ 4లో చూసుకుంటే సబ్ సెక్షన్ 4 and 5 ఈ రెండు సబ్ సెక్షన్లో ఈ రికార్డ్ ఆఫ్ రైట్స్లో సవరణలు అంటే ఏమైనా మార్పులు చేసుకోవాలి అన్నా కూడా మనకి ప్రొవిజన్ ఈ చట్టంలో రూపొందించడం జరిగింది. అంటే మనకి రైతుకి ఉన్న భూమి తక్కువగా నమోదైంది, లేదు మా భూమి పిఓబిలో రికార్డ్ అయింది, మా భూమి స్వభావం తప్పుగా పడింది, లేదు మాకు మిస్సింగ్ ఎక్స్టెంట్ అంటే మాకు ఉన్న భూమి రికార్డ్ ఆఫ్ రైట్స్లో ఎంటర్ కాలేదు అనేది ఏవైనా సమస్యలు ఉన్నా ఆ సవరణలు చేసుకోవడానికి కొత్త చట్టంలో సెక్షన్ 4లో సబ్ సెక్షన్ 4 and 5లో అవకాశం కల్పించారు. అవకాశము చట్ట ప్రకారంగా ఉండేది కాదు, బట్ ఇక్కడ ఏమంటే మనకి చట్టంలోనే ఆ ప్రొవిజన్ని పొందుపరిచి ఆ చట్టానికి కావాల్సిన మనకి చేంజెస్ సంబంధించింది కూడా మనకి రూల్స్లో పొందుపరిచారు. అంటే ఎన్ని రోజుల్లో చెయ్యాలి, ఎవరు ఏ అథారిటీ చేయాలంటే కాంపిటెంట్ అథారిటీ, ఆర్డీఓ ఎటువంటి సవరణలు చేయడానికి కాంపిటెంట్ అథారిటీ, అదేవిధంగా కలెక్టర్ ఎటువంటి సవరణలు చేయొచ్చు అనేది కూడా మనకి ఈ రూల్స్లో మెన్షన్ చేశారు. అదేవిధంగా అథారిటీతో పాటు ఎన్ని రోజులు అంటే మనకి ఈ సవరణలకి సంబంధించి నోటీసులు ఇచ్చిన 60 రోజుల్లోగా డిస్పోజ్ చేసే విధంగా కూడా మనకి రూల్స్లో పొందుపరచడం జరిగింది. సో కాబట్టి ఇప్పుడు ఏదైతే మనకి ఆన్లైన్లో రికార్డ్స్లో ఇష్యూస్ అన్ని ఉన్నాయో వాటిని సవరించుకోవడానికి, రెక్టిఫై చేసుకోవడానికి కూడా మనకి ఈ చట్టంలోని రూల్స్లో కూడా ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది. సో చేయడం జరుగుతుంది, ఆటోమేటిక్గా మ్యూటేషన్ కూడా జరుగుతుంది. సో ఇది 5 రకాల ఇంతవరకు 2020 చట్టం ప్రకారంగా జరిగే ట్రాన్సాక్షన్స్ లో ఆల్రెడీ మనకి ఆన్లైన్ లో ఒక ప్రీఫిల్డ్ లో ఆ ప్రొవిజన్ ఉంచుతూ, అంటే ఆటోమేటిక్ గా డీడ్ జనరేట్ అయ్యే ప్రొవిజన్ ఉంచుతూ ఫార్మర్స్ రైతులు ఎవరైనా వాళ్ళు ఓన్గా ఒక దస్తావేజు రాసుకొని వచ్చినా దాన్ని రిజిస్ట్రేషన్ చేసే ప్రొవిజన్ కూడా దీంట్లో కల్పించారు. అంటే మనకి పాతకాలంలో ఆ రైటర్స్ తో ఒక తెలుగులో ఒక డీడ్ రాయించుకునే వాళ్ళు, అంటే దాంట్లో లింక్ డాక్యుమెంట్స్ డీటెయిల్స్, భూమికి సంబంధించిన డీటెయిల్స్, అమ్మకందారుడి ఫ్యామిలీ డీటెయిల్స్, అలాగా ఏవైనా మనకి డీటెయిల్స్ అవసరమైతే అవన్నీ కూడా ఆ దస్తావేజులో రాసుకొని ఆ దస్తావేజ్ అనేది మనకి రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు. ల్యాండ్ వారు నాలుగు 100 స్క్వేర్ ల్యాండ్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఆ దస్తావేజులో ఆ డైమెన్షన్స్, ఆ మ్యాప్ కూడా ఉంటుంది. అంటే పక్కన ఏ సర్వే నెంబర్లు ఉన్నాయి, లేదంటే ఎవరి ల్యాండ్ ఉంది, ఆ దస్తావేజ్లో బాక్స్ కూడా ఒక స్క్వేర్ రెక్టాంగిల్ ఏదో ఒక డైమెన్షన్స్ లో ఆ మనకి ఒక బాక్స్ ఉంటుంది. అంటే తను 20 feet by 60 feet అలాగా ఓ మ్యాప్ అనేది కూడా ఉంటుంది. దాంతో పాటు మనకి రెవెన్యూ రికార్డ్స్. సో మనకి ఇప్పుడు మీరు మీ భూమికి సంబంధించిన ఏమైనా కోర్టు కేసు అవ్వచ్చు, ఏదైనా ఇష్యూ ఉన్నా కూడా మీరు మండల ఆఫీస్కి వెళ్ళి నాకు 1965 పహాని ఈ సర్వే నెంబర్లో ఎవరికి భూమి ఉంది అంటే సర్టిఫికేట్ కాపీ ఇస్తారు. లేదు 1980లో ఎవరి పేరు మీద భూమి ఉందని అడిగినా కూడా మండల ఆఫీస్లో మీకు certificate copies or RTI act ద్వారానైనా తీసుకుంటారు. బట్ మనకి ఇది ఆన్లైన్ వ్యవస్థ వచ్చినప్పటి నుంచి ఏముంది అంటే ప్రజెంట్ ఎవరు పట్టాదారు ఉన్నారు అనేది మాత్రమే జనరల్ గా రికార్డ్ అనేది ఉంటుంది విషయాలు. సో దీనికి మనకి ముందు చెప్పినట్లుగా మన జిల్లాలో కూడా ఆ రైతు సదస్సులు ఎప్పుడైతే విలేజ్లో జరుగుతాయో అప్పుడు ఆ ప్రతి విలేజ్ లో కూడా ఫార్మర్స్ ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా అప్లికేషన్స్ అనేది సబ్మిట్ చేయొచ్చు. సో ఆల్రెడీ మీరు ప్రీవియస్గా మనకి ధరణిలో కూడా చాలా మంది అప్లై చేసి ఉన్నారు. సో ఆ రోజు ఆ విలేజ్లో ఎప్పుడైతే రైతు సదస్సు జరుగుతుందో ఆ విలేజ్కి సంబంధించిన ధరణి అప్లికేషన్ కూడా పెండింగ్ అప్లికేషన్స్ ప్రీవియస్ కూడా తీసుకొని రావడం జరుగుతుంది. సో అవి కూడా మనకి ఆ రోజు విలేజ్లో ఎంక్వైరీ చేసి డిస్పోజ్ చేయడం అనేది జరుగుతుంది. సో దీంతో పాటు ఇప్పుడు ఈ ముఖ్యంగా ఈ అవగాహన సదస్సులు, అదేవిధంగా పైలట్ మండలాల్లో జరుగుతున్న ఈ రైతు సదస్సుల్లో కూడా వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారంగా కూడా.